టాలీవుడ్ హీరో శ్రీకాంత్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు అమ్మాయిల కలల రాకుమారుడు. అప్పట్లో అందరూ శ్రీకాంత్ లాంటి జుట్టు ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని కలలు కనేవారట. ఇక ఆ అందరి కలల రాకుమారుడు ఊహ తన ఊహల్లోనే కాకుండా నిజ జీవితంలో కూడా కట్టిపడేసింది. ఆమె సినిమాలో ఈ జంట కలిసి నటించారు. ఆ చిత్రం నుంచే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి వరకు దారితీసింది. ఇక వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. పెద్ద అబ్బాయి రోషన్ అందరికీ తెలిసినవాడే. పెళ్లి సందడి సినిమాతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక రెండో అమ్మాయి మేధ ప్రస్తుతం చదువుకుంటున్న ఈ చిన్నది త్వరలోనే టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే అమ్మడి అందం కూడా హీరోయిన్ మాదిరిగానే ఉంది. తల్లి అందం, తండ్రి పోలికలు కలబోసి పుట్టినట్లు కనిపిస్తుంది. ఇక మూడో వాడు రోహన్. ఈ ముగ్గురు పిల్లలు అచ్చుగుద్దినట్టు శ్రీకాంత్ లానే ఉండడం విశేషం. అందుకే ఈ ఫ్యామిలీ ఎక్కడ కనిపించినా శ్రీకాంత్ను అన్నా మీ ఇంట్లో జిరాక్స్ మిషన్ పెట్టావా అంటూ సరదాగా ఆటపట్టిస్తూ ఉంటారు నెటిజన్లు. ఇక శ్రీకాంత్ కూతురు ఊహ పెరిగి చాలా పెద్దదైంది. త్వరలోనే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తుందని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి.